హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. రైతుల ఖాతాలలోకి ఖరీఫ్ సీజన్కు సంబంధించిన పెట్టుబడి సాయం తొలి విడత కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ యొక్క డబ్బులు అనేది ఎప్పటి నుంచి పడతాయి అనే దానికి తెలుసుకోబోయే ముందుగా ఈ పథకానికి సంబంధించి కొత్త రూల్స్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందండి. సో ఈ యొక్క రూల్స్ ఏంటి, ఆ రూల్స్ ప్రకారం ఈసారి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులను దాదాపు మనకు 2 నుంచి 3 లక్షల మంది మధ్యలో అనర్హులనైతే చేసి వాళ్ళకి పథకం నుంచి తొలగించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇంతకీ ఆ యొక్క రూల్స్ ఏంటి, ఈ యొక్క విధి విధానాల వల్ల ఎంతమంది రైతులు అనర్హులు కాబోతున్నారు, దీనికి సంబంధించిన డబ్బులు ఏ తేదీన మన రైతుల ఖాతాలలోకి పడడం జరుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ గత ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాలలోకి 13,500 రూపాయలను విడతల వారీగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద అందించేవి. అయితే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము గనక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ రైతు భరోసాకి ఇచ్చే 13,500 రూపాయలని మరి కాస్త పెంచి 20,000 రూపాయల వరకు రైతులకు అందిస్తామని ఎన్నికల హామీలలో భాగంగా ప్రకటించారు. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు మేనిఫెస్టో కూడా విడుదల చేసినప్పుడు కూడా ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు. అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి నిధులైతే విడుదల చేయాల్సిన కొరత అయితే ఏర్పడింది. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఎదురు చూపులు చూస్తున్నారు. సో మనకు ఈ యొక్క బేసిక్గా రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు తొలి విడత కింద గత ప్రభుత్వం మే నెలలోనే 5,500 రూపాయలు అయితే విడుదల చేసేది. అయితే ఇప్పుడు మనకు మే నుంచి మే, జూన్, జూలై, సో ఈ యొక్క 3 మాసాల్లో కూడా మనకు చాలా అంటే చాలా మనకు ఎలక్షన్స్ వచ్చాయి. తర్వాత ఈ యొక్క గవర్నమెంట్ ఫామ్ అవ్వడం, మనకు పెన్షన్లకు సంబంధించి నిధులు పెంచి ఇవ్వడం, అలాగే ఉద్యోగులకు జీతాలు, సో ఇదంతా కూడా గవర్నమెంట్ మీద మంచిగా బడ్డన్ అయితే పడింది అనమాట. సో ఈ యొక్క బడ్డన్ అంతా కూడా తట్టుకొని అయితే నిలబడింది. ఇప్పుడు మనకు రైతులకు సంబంధించిన తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసేందుకు ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అధికారులను అయితే ఆదేశించింది. దీనికి సంబంధించి మనకు కొన్ని విధి విధానాలు అంటే అర్హతలకు సంబంధించినటువంటి కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారు. సో ఈ యొక్క రూల్స్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రూల్స్ మాదిరిగానే ఆ యొక్క రూల్స్ అనుగుణంగానే ఇప్పుడు కూడా మనకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నారనమాట. అంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రూల్స్ కనుక చూసుకుంటే మనకు సొంత భూమి కలిగిన వారికి ఈ యొక్క రైతు బంధు అనగా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో అదేవిధంగా మనకైతే ఇస్తున్నారన్నమాట. అలాగే ఆర్వైఎఫ్ఆర్ భూములు మరియు డీ పట్టా భూముల కింద సాగు చేస్తున్న రైతులందరూ కూడా అర్హులే అన్నమాట. అలాగే ఎండోమెంట్స్ లేదా ఏనాం భూములు లేదా దేవాదాయ భూముల్లో రైతులు ఎవరైతే సాగు చేస్తుంటారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క రైతుకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ పెట్టుబడి నిధులు అయితే విడుదల చేస్తారు. సో భూమి లేని సాగుదారులు కూడా అయితే దీనికైతే ఎలిజిబుల్ అనమాట. సో భూమి లేని సాగుదారులు ఎవరంటే కౌలు రైతులు అనమాట. కౌలు రైతుకి ఆల్రెడీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కౌలు రైతుల కార్డులు కూడా తీస్తున్నారు. సో కార్డు మీరు ఇంతవరకు తీసుకోకపోతే వెంటనే తీసుకోండి. సో కౌలు రైతుల కార్డు కనుక మీరు తీసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేకుండా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ యొక్క కౌలు రైతుల కార్డు తీసుకోవాలంటే సొంత భూమి కలిగిన యజమానదారుడు ఎవరైతే ఉంటారో అతనికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, మనకు పొలానికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, ఇవి రెండు జెరాక్స్లు తీసుకొని కౌలు రైతు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ జెరాక్స్లు తీసుకొని మీరు విఆర్ఓ దగ్గర కనుక ఇస్తే ఆయన మీకు కౌలు రైతుల కార్డు అయితే ఇస్తారు. ఆ కార్డు తీసుకొని రైతు సేవా కేంద్రం అనగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకుంటే సరిపోతుంది. మీకు కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పుడు డైరెక్ట్గా మీ ఖాతాలోకి రావడం జరుగుతుంది. ఇక మనకు తర్వాత కనుక చూసుకున్నట్లయితే భూమి లేని కౌలు రైతులకు మరియు బీసీ, ఎస్టీ, ఎస్సీ మరియు మైనారిటీ వర్గాలకు చెందిన ఆర్ఓఎఫ్ఆర్ భూములకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా ఇదైతే ఇస్తారనమాట. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు అనర్హులకు సంబంధించినటువంటి రూల్స్ చూసుకుంటే మనకు కుటుంబంలో సభ్యుడికి మనకు అంటే మనకు ఖచ్చితంగా ఈ యొక్క కొత్త రూల్స్ అనేటివి మనకు ఖచ్చితంగా అమల్లోకి తేవాలంటే పక్కాగా రైతులందరూ కూడా అర్హులైతే ఉండాలి. సో అటువంటి వారికి మాత్రమే ఇస్తారనమాట. వాటిలో మనకు చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా రాజ్యాంగ పదవులలో మాజీ మరియు ప్రస్తుత హోల్డర్స్. సో రాజ్యాంగ పదవులు అంటే ఏం లేదండి, మనకు చూసుకున్నట్లయితే మన యొక్క రాజ్యాంగం ప్రకారంగా ఉన్నటువంటి ఏదైనా పదవులు అంటే మనకు ఈ యొక్క ప్రభుత్వ మనకు సంబంధించినటువంటి రాజకీయ అటువంటి అన్ని కూడా మనకు వస్తాయన్నమాట. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సర్పంచులు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వస్తారు. వీళ్ళందరూ కూడా ఈ పథకానికి అర్హులు అనమాట. మాజీ మరియు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ స్కీమ్కి అయితే అనర్హులు అనమాట. లోక్సభ మరియు రాజ్యసభ మరియు మాజీ ప్రస్తుత సభ్యుడు ఎవరైతే ఉంటారో, సో లోక్సభ ఎమ్మెల్యే, ఎంపీ వీళ్ళిద్దరూ కూడా అనర్హులే అనమాట.
తర్వాత రాష్ట్ర శాసనసభలు లేదా రాష్ట్ర శాసనసభల మండలి మాజీ మరియు ప్రస్తుత సభ్యుడు. సో రాష్ట్ర శాసనసభలకు సంబంధించినటువంటి సభ్యులు ఎవరైనా ఉన్నా కానీ సో అటువంటి వారు కూడా అయితే అనర్హులు అనమాట. మున్సిపల్ కార్పొరేషన్ల మాజీ మరియు ప్రస్తుత మేయర్లు, సో ఎవరైతే మేయర్లు ఉంటారో అటువంటి వారందరూ కూడా అయితే ఇప్పుడు అనర్హులు అనమాట. సో గతంలో పాతవారు అంటే మాజీ మేయర్ అయినా సరే, ప్రస్తుతం రన్నింగ్లో ఉన్నటువంటి అంటే పవర్లు అధికారంలో ఉన్నటువంటి మేయర్ అయినా సరే అనర్హులు అనమాట. జిల్లా పంచాయతీల మాజీ మరియు ప్రస్తుత అధ్యక్షులు. సో జిల్లా పంచాయతీలు అయితే ఉంటాయి మన సర్పంచులే కదండి పంచాయతీ, సో పంచాయతీ కార్యదర్శి, సో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా అనర్హులు అనమాట. ప్రతి పదవి విరమణ పొంది మరియు సేవలు అందిస్తున్న ప్రతి ఉద్యోగి మరియు రాష్ట్ర లేదా కేంద్ర పిఎస్సీల అధికారి మరియు ప్రభుత్వ పరిధిలోని స్వయం ప్రపత్తి సంస్థ లేదా కార్యాలయాలు మరియు స్థానిక సంస్థల సాధారణ ఉద్యోగులు, మనకు మల్టీ టాస్కింగ్ సిబ్బంది, గ్రూప్ డి విద్యార్థులకు మనకు వీళ్ళందరూ కూడా అయితే మనకు దాదాపు మల్టీ టాస్కింగ్, గ్రూప్ డి ఉద్యోగులు మినహా మనకు ఫోర్త్ క్లాస్ సంబంధించినటువంటి ఉద్యోగులు మినహా మనకి మిగిలినటువంటి కేంద్ర మరియు రాష్ట్ర స్వయం ప్రపత్త పిఎస్సి ఇట్లాంటి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరూ కూడా ఈ పథకానికి అయితే అనర్హులు అనమాట. కేంద్ర మరియు లేదా రాష్ట్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు లేదా అధికారులు లేదా విభాగాలు మరియు ఫీల్డ్లో పనిచేస్తున్న పదవి విరమణ పొందిన వ్యక్తులు లేదా ఉద్యోగి లేకపోతే అధికారి ఎవరైతే ఉంటారో వీళ్ళు కూడా అనర్హులు అనమాట. అలాగే మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క పదవి విరమణ పొంది ఎవరైతే నెలవారీ పెన్షన్ తీసుకుంటారో అటువంటి వారందరూ కూడా అనర్హులు అనమాట. ఇక గత అసెస్మెంట్ సంవత్సరంలో ఆదాయపు పన్ను లేదా వృత్తిపరమైన పన్ను లేదంటే వాణిజ్య పన్ను జిఎస్టీ చెల్లించినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ స్కీమ్కి అనర్హులు అనమాట. ఇక ఇంజనీర్లు, డాక్టర్లు, సిఏ అంటే చార్టెడ్ అకౌంటెంట్స్, లాయర్లు, ఆర్కిటెక్ట్లు మొదలైన నిపుణులు వృత్తిపరమైన సంస్థలతో నమోదు చేసుకుని వారి అభ్యాసాలను కొనసాగిస్తున్న వారందరూ కూడా 100% అయితే మనకు అనర్హులు అనమాట. అలాగే ఆక్వాకల్చర్, ఇంటి స్థలాలు లేదా ఏదైనా ఇతర వ్యవసాయేతర విభాగం మార్చబడిన వ్యవసాయ భూములను కలిగిన వ్యక్తులందరూ కూడా అయితే అనర్హులు అనమాట. అవివాహిత బిడ్డ, ప్రభుత్వ ఉద్యోగి లేదా ఆదాయపు పన్ను అంచనా వేయబడిన రైతులు అర్హులు మరియు ఎటువంటి మినహాయింపు కేటగిరీ కిందకు వీళ్ళు రారన్నమాట. సో ఈ విధంగా మనకైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కొన్ని అర్హతలను మనకు ప్రకటించడం జరిగిందనమాట. అలాగే ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కొత్తగా అంటే గతంలో మనకు ఎవరైనా భూ యజమానిదారుడు చనిపోయి ఉండి కొత్తగా పట్టాదారు పాస్బుక్ కనుక మీ పేరు మీద తీసుకుంటే మీరు ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఏమేం చేయాలంటే మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అంటే మనకు క్లారిటీగా కనిపించే విధంగా జెరాక్స్ తీసుకోవాలి, IFSC code అనేది క్లారిటీ కనిపించాలి ఆ విధంగా. తర్వాత మనకు ఈ యొక్క పొలం అనేది మందన్నట్టుగా పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, అలాగే మనకు ఎవరైనా సరే మనకు కౌలు రైతులు ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆ యొక్క సర్టిఫికేట్స్, తర్వాత కౌలు రైతు కార్డు అనేది దాన్ని తీసుకోవాలి. Aadhaar card, address proof, identity proof and address ప్రూఫ్కి సంబంధించి మనం ఒక ఏదైనా సరే రేషన్ కార్డు కానీ ఇలాంటిది ఇవ్వాలి. సో మనకు రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొని ఇవ్వబోతున్నారండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా. తొలి విడత కింద అయితే మనకు 7,000 రూపాయలు అయితే రిలీజ్ చేస్తారు. తర్వాత సెకండ్ రెండో విడత కింద 7,000 రూపాయలు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. తర్వాత కేంద్ర ప్రభుత్వం మనకు ఆల్రెడీ ఒక విడత 2,000 రూపాయలు అనేది ఈ 2024 సంవత్సరం సంబంధించిన తొలి విడత కింద పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 17 విడత డబ్బులను విడుదల చేస్తుంది. కాబట్టి మనకు ఇక రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయలు అయితే రిలీజ్ చేస్తుంది. కాబట్టి మొత్తంగా 9,000 రూపాయలు అయితే మొదటి విడత కింద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అయితే జమ అయినట్టు అవుతుందన్నమాట. సో తర్వాత వచ్చేసి మనకు మరొక విడతలో 2,000, తర్వాత 2,000 కేంద్ర ప్రభుత్వం అయితే మొత్తంగా 6,000 రూపాయలు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 14,000 ఇస్తుంది. సో ఇదండి ఇప్పుడిప్పుడే మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అధికారులను ఆదేశాలు కూడా జారీ చేశారు. మరో 2 రోజుల్లో మనకు సర్వే అయితే స్టార్ట్ చేస్తారు. ఈ సర్వే అనేది స్టార్ట్ చేసి ఎంతమంది అయితే అర్హులు ఉంటారో వాళ్ళందరినీ కూడా గుర్తించి అటువంటి వారికి మాత్రమే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి రూల్స్ని ఆధారం చేసుకుని అర్హులను గుర్తించి వాళ్ళకి పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే విడుదల చేస్తారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.